హాయ్ friends, అందరూ ఎలా ఉన్నారు?
Let's
నిన్న మేము డీమార్ట్కి వెళ్ళామండి.
I'm working on a special surprise for everyone in Rainbow City.
డీమార్ట్కి వెళ్తూనే మీకు తెలుసు కదా, ఎంట్రన్స్లోనే ఉంటుంది ఐస్ క్రీమ్. సో తేజస్వికి ఐస్ క్రీమ్ ఇచ్చాం. ఆర్డర్ ఇచ్చిందేమో మ్యాంగో, తను తీసుకుందేమో స్ట్రాబెర్రీ. ఓకే, ఎనీవే తను ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసేసింది.
Actually, I'm making something way better than that.
ఇంకా లోనకి వెళ్ళిన తర్వాత అప్పుడు start అయిందండి అసలైన విషయం.
It's just up ahead.
ఇంట్లోనేమో ఏమీ తీసుకోనని చెప్పింది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి బొమ్మ తనకే కావాలని అడిగేది. చూడండి మీరే,
What is it? It's my fantastically fabulous boaty float.
Oh, I get it. It's a boat that floats.
Yup, way up in the sky.
ఒక్క బొమ్మే తీసుకుంటాను, ఒక్క బొమ్మే తీసుకుంటాను అనేది.
I'm building it so everyone can see the Rainbow Kingdom the way we see it.
next ఏమో అక్కడ ఉన్న బొమ్మలన్నీ ట్రాలీలో వేసింది.
Just like when we fly with you, Cumulo.
చూడండి, trolley చూపిస్తాను.
I just need to finish a few last details.
చూసారా ఎన్ని బొమ్మలు వేసిందో? ఒక five to six వేసిందండి.
Need some help? It's okay. I got this.
Oh, great.
అది అన్నీ మనం తీసుకోకూడదమ్మా, నీకు ఆల్రెడీ ఉన్నాయని చెప్పినా వినలేదు.
Well, I've got something I gotta finish too. Hello, fishy crackers.
grocery షాప్కి, Grocery grocery సెక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అన్నీ చూసింది. తనకు నచ్చినవన్నీ తీసి ట్రాలీలో వేసేసేది.
It's okay. I got this.
తర్వాత కిడ్స్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న టాయ్స్ అన్నీ చూసింది. ఒక టాయ్ మళ్ళీ సెలెక్ట్ చేసుకుంది. అది నేను ఇవ్వలేదని మొత్తం DMart అంతా చుట్టేసిందండి.
It's okay. I got this.
చాలా ఫన్నీగా అనిపించింది. అందుకే మీకు అది షార్ట్ రూపంలో కూడా పెట్టాను.
It's okay. I got it.
So మీరు కిడ్స్ వీడియోస్ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నానండి. డీమార్ట్లో Ski school రీఓపెన్కి సంబంధించి అన్నీ పెట్టేశారండి.
I got it.
మొత్తం మీకు ఏం కావాలన్నా పర్చేస్ చేయొచ్చు. Water bottles, bags, pens, books, మొత్తం టిఫిన్ బాక్సెస్ అన్నీ పెట్టారండి. నేను స్పెషల్గా ఏంటంటే ఎగ్స్కి ట్రే, ఎగ్స్కి పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్లో ట్రే తీసుకున్నానండి.
Well, that takes care of that.
Next తేజకి సంబంధించిన టాయ్స్ తీసుకున్నాం.
one hundred one ways to eat a fishy poo cracker. That's a world record, you know.
Next ఏంటంటే తేజకి సమ్మర్కి వేసుకోవడానికి pant and shirt, pant seventy nine rupees,
What do you think?
Well, I think I could have gone for a hundred and two, but...
T shirt seventy nine rupees.
Uh,
చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అవి అన్ని సైజెస్లోని కూడా ఉన్నాయి.
I'm going for a hundred and two. Be right back.
చూసారు కదా Tejaswi ఆటలు, అక్కడ ఉన్నవన్నీ ట్రై చేసేస్తూ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ మొత్తానికి DMart షాపింగ్ అలా కంప్లీట్ అయిందండి.
Okay, but don't take too long. We're ready to launch.
కానీ తనకు తెలియని విషయం ఏంటంటే మేము చాలా ట్రాలీలోంచి తీసేసాం బిల్లింగ్కి వచ్చేలోపు.
Is that your boaty? Can we ride Can I? You bet. You'll be our very first passengers.
so DMart shopping నిన్న అలా అయిందనమాట.
So how does this boat